సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ని చూద్దాం మనం ఇప్పుడు. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు ప్రజలకు తెలియని లోహం ఏది? ఆన్సర్ ఇనుము. సింధు ప్రజలకు తెలియని లోహం ఏంటిది అంటే ఇనుము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతకు సంబంధించిన ఏ ప్రదేశంలో వరి పండించిన ఆధారాలు లభించాయి? హరప్పా నాగరికతకు సంబంధించి వరి పండించిన ఆధారాలు లభించిన ప్రాంతం కాలిబంగన్. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతకు సంబంధించిన ఏ ప్రాంతంలో గుర్రానికి సంబంధించిన అవశేషాలను కనుగొన్నారు? హరప్పా నాగరికతకు సంబంధించి ఏ ప్రాంతంలో గుర్రాలకు సంబంధించిన అవశేషాలు అనేటివి లభ్యమైనవి అంటే సుర్కటోడా ప్రాంతంలో లభ్యమైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించిన స్థావరాలలో అతి చిన్నది ఏది? సింధు నాగరికతకు సంబంధించిన స్థావరాలలో అతి చిన్నది అల్లాదినోహ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి టైడల్ ఓడరేవుగా చరిత్రకారులు దేనిని పేర్కొన్నారు? ప్రపంచంలోనే మొట్టమొదటి టైడల్ ఓడరేవుగా చరిత్రకారులు లోథాల్ ప్రాంతమును కనుగొన్నారు. ఓకే, లోథాల్ అంటే మృతుల దిబ్బ అని అర్థం ఇక్కడ. ఓకే, గ్రీకు భాషలో లోథాల్ అంటే మృతుల దిబ్బ, గుర్తుపెట్టుకోండి, అది కూడా important point. Next question, Sindhu ప్రజల ఆర్థిక ఆరాధ్య జంతువు ఏది? సింధు ప్రజల ఆర్థిక ఆరాధ్య జంతువు ఎద్దు. దీన్నే వృషభం అని కూడా అంటారు. వీళ్ళు వృషభాన్ని పూజిస్తారు సింధు ప్రజలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కోట గోడలు లేని హరప్పా నగరం ఏది అన్నాడు. కోట గోడలు లేని హరప్పా నగరము Chanhudaro. Next question, Indian civilization గ్రంథ రచయిత ఎవరు? ఇండియన్ సివిలైజేషన్ గ్రంథ రచయిత మార్టిమర్ వీలర్.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ నాగరికతకు చెందిన ప్రజలు ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించినారు అన్నారు. అయితే సింధు నాగరికతకు చెందిన ప్రజలు ప్రపంచంలో మొదటిసారిగా పత్తిని పండించడం అనేది జరిగింది. అంటే వీళ్ళకు పత్తి పంట అనేది తెలుసు అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కాలిబంగన్ అంటే అర్థం ఏమిటి? కాలిబంగన్ అంటే నల్లటి గాజులు అని అర్థం. ఓకే, ఇది ఎట్లా గుర్తుంచుకోవాలంటే కాలిబంగన్, కాలిపోతే ఏమవుతాయి అంత నల్లగా మారిపోతాయి కదా, అట్లా నల్లటి గాజులు అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, హరప్ప ప్రజలు కింది వాటిలో ఏ ఆటను ఆడారు? ఆన్సర్ చదరంగం. ఓకే, అంటే వీళ్ళ యొక్క ప్రధాన ఆట చదరంగం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు చెందిన ఏ ప్రదేశంలో కొలతలకు సంబంధించిన ప్రమాణం లభించినది? ఆన్సర్ లోథాల్. లోథాల్ అను ప్రాంతంలో కొలతలకు సంబంధించిన ప్రమాణం అనేది లభించింది. అంటే స్కేలు. ఓకే, స్కేలు అనేది అక్కడ లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? హరప్పా నగరము అనున్నది రావి నది ఒడ్డున ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, కింది పేర్కొన్న వారిలో లోథాల్లో తవ్వకాలు ఎవరు చేపట్టారు? లోథాల్లో తవ్వకాలను చేపట్టింది SR Rao. Next question, Harappa ఆనవాళ్లను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? హరప్పా ఆనవాళ్లను 1921వ సంవత్సరంలో కనుగొనడం అనేది జరిగినది. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారో కింద పేర్కొన్న ఏ ప్రాంతంలో ఉన్నది? మొహంజోదారో అనేది పంజాబ్ ప్రాంతంలో ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న ఏ ప్రాంతంలో సింధు నాగరికతకు చెందిన శిథిలాలను కనుగొనడం అనేది జరిగింది? అంటే సింధు నాగరికతకు సంబంధించిన శిథిలాలను ఏథెన్స్ అను ప్రాంతంలో కనుగొనడం అనేది జరిగినది. నెక్స్ట్ క్వశ్చన్, హరప్ప ప్రజలు కింద పేర్కొన్న ఏ ప్రాంతానికి ఎక్కువగా ఎగుమతులు చేశారు అన్నారు. ఈ హరప్ప ప్రజలు ఎక్కువగా ఎగుమతి ఏ ప్రాంతానికి చేశారు అంటే బెలూచిస్తాన్ అనే ప్రాంతానికి ఎక్కువగా ఎగుమతులు చేయడం అనేది జరిగినది. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారోలో లభించిన నర్తకి విగ్రహాన్ని ఏ లోహంతో తయారు చేశారు? మొహంజోదారోలో నర్తకి విగ్రహం అనేది లభించడం అనేది జరిగింది. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఓకే, గుర్తుంచుకోండి. ఆ నర్తకి విగ్రహము దేనితో చేశారు అంటే కంచుతో చేయడం అనేది జరిగింది. ఓకే, కంచుతో చేసిన నర్తకి విగ్రహం అనేది మొహంజోదారోలో బయలుపడింది. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికత పతనానికి కారణంగా కింది వాటిలో దేన్ని భావిస్తున్నారు? హరప్పా యొక్క నాగరికత అనేది పతనం అవడానికట ఏంటివేంటివంటే అంటువ్యాధులు అనేది ఒక కారణమని చెప్పారు కొందరు, తీవ్ర తుఫాన్లు అని కొందరు చెప్పారు, అలాగే వరదల వల్ల కూడా అదంతా కొట్టుకుపోయింది, నాశనమైందని కూడా కొందరు చెప్పారు. దీని యొక్క ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, లోథాల్ కింది వాటిలో దేనికి సంబంధించినది? లోథాల్ అనునది సింధులోయ నాగరికతకు సంబంధించినది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు నాగరికత ప్రజలతో సంబంధాలు కలిగి ఉన్న ప్రాచీన దేశం ఏది? కింది వాటిలో సింధు నాగరికత ప్రజలతో సంబంధం ఉన్న ప్రాచీన దేశం మెసపటోమియా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న హరప్పా నగరాలలో ఏది వృత్తాకార పట్టణ ప్రణాళికను కలిగి ఉంది? వృత్తాకార పట్టణం అట హరప్పా నగరాలలో వృత్తాకార పట్టణం ఏది అంటే బన్వాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పురాతన రాత పద్ధతికి సంబంధించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? పురాతన రాత పద్ధతికి సంబంధించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని పాలియోగ్రఫీ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల భాష ఏది? సింధు ప్రజల యొక్క భాష ఏంటి అంటే మామూలుగా ఇక్కడ లిపినేమో బొమ్మల లిపి అని ఉంటుంది. ఇక్కడ సంస్కృతము, తమిళము, పాలి ఏది కాదు అని ఇచ్చాడు. ఆన్సర్ ఏంటంటే వాళ్ళకు ఈ భాష అనేది ఏది లేదన్నమాట. కాబట్టి ఆన్సర్ ఏది కాదు. నెక్స్ట్, నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు తొలిసారిగా ఉపయోగించిన లోహం ఏది? మానవుడు తొలిసారిగా ఉపయోగించిన లోహము రాగి. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా ప్రజలు పూజించిన పక్షి ఏది? హరప్పా ప్రజలు పూజించిన పక్షి ఏంటి అంటే పావురం. అంటే వీళ్ళు ఈ సింధులోయ నాగరికత వాళ్ళు ఏంటంటే పావురాన్ని పూజించడం అనేది జరిగినది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిలో సింధులోయ నాగరికత ప్రత్యేకత ఏది అన్నాడు. ఈ సింధులోయ ప్రత్యేకత ఏంటిదంటే భవనాలను నిర్మించుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ పట్టణీకరణ ప్రణాళిక, పట్టణ నాగరికత అనేది కూడా ఇక్కడ ఉంది. నెక్స్ట్ గ్రిడ్ సిస్టమ్, మురుగునీటి కాలువల నిర్మాణం అనేది కూడా ఇక్కడ ఈ సింధులోయ నాగరికతలో ఒక ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతలో గొప్పదైన స్నానవాటిక ఏ ప్రాంతంలో బయటపడింది అన్నారు. హరప్పా నాగరికతలో గొప్పదైన స్నానవాటికనట మొహంజోదారో అనే ప్రాంతంలో బయటపడింది. ఓకే, అంటే మొహంజోదారో ప్రాంతంలో స్నానవాటిక అనేది కూడా బయలుపడింది అని మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారో అంటే అర్థం ఏమిటి? మొహంజోదారో అంటే అర్థం మౌండ్ ఆఫ్ the dead, మృతుల దిబ్బ అని అర్థం. ఇది ఏ భాషలో అంటే సింధీ భాషలో. సింధీ భాషలో మొహంజోదారో అంటే మృతుల దిబ్బ అని అర్థము. అదే గ్రీకు భాషలో లోథాల్ అంటే కూడా మృతుల దిబ్బ అని అర్థము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా సంస్కృతికి చెందిన ప్రజల లిపి ఏ రకమైనది అని అన్నారు. హరప్పా సంస్కృతికి చెందిన ప్రజల లిపి ఏంటి అంటే నాగవల్లికల లిపి. ఓకే, స్పర్శ లిపి, సర్పం ఉంటుందిగా, సర్పలిపి అని కూడా అంటారు. ఓకే, నెక్స్ట్ అంటే పాము లిపి. నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న ఏ ప్రాంతంలో హరప్పా నాగరికతకు సంబంధించిన అవశేషాలు లభించలేదు అన్నారు. ఏ ప్రాంతంలో లభించలేదు అంటే మద్రాసు అను ప్రాంతంలో హరప్పాకు సంబంధించిన అవశేషాలు అస్సలు లభించలేదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించిన తవ్వకాలను ప్రారంభించిన కాలం నాటి భారతదేశ వైస్రాయ్ ఎవరు?
సింధు నాగరికతకు సంబంధించి తవ్వకాలు ప్రారంభించిన అప్పటి భారతదేశ viceroy Lord Reading. Next question, Lothal అంటే ఆన్సర్ ఏంటి? లోథాల్ అంటే రెండో మృతుల దిబ్బ. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. లోథాల్ అంటే గ్రీకు భాషలో మృతుల దిబ్బ. మొహంజదారో అంటే సింధీ భాషలో మృతుల దిబ్బ. మొహంజదారో అనేది ఏంటంటే అది మొదటి మృతుల దిబ్బ. లోథాల్ అనేది రెండవ మృతుల దిబ్బ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల ముఖ్య వృత్తి ఏది? సింధు ప్రజల యొక్క ముఖ్య వృత్తి వ్యవసాయము. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత అత్యున్నతంగా విలసిల్లిన కాలంగా చరిత్రకారులు క్రింది వాటిలో దేన్ని పేర్కొంటారు? ఈ సింధు నాగరికత యొక్క కాలం ఏంటిదంటే క్రీస్తు పూర్వము 2300 నుండి క్రీస్తు పూర్వము 1750. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మెసపటోమియన్లు సింధు ప్రజలను ఏ పేరుతో పిలిచారు? మెసపటోమియన్లు సింధు ప్రజలను మెలోహా అనే పేరుతో పిలవడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారోలో బయల్పడిన మహాస్నానవాటిక నిర్మాణాన్ని చరిత్రకారులు దేనికి సంకేతంగా పేర్కొన్నారు? అంటే అది ఈ మొహంజోదారోలో మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము స్నానవాటిక అనేది బయలుపడింది అని. ఈ స్నానవాటిక బయలుపడడాన్ని చరిత్రకారులు ఏ విధంగా చెప్పుకున్నారు అంటే సింధు ప్రజల యొక్క సాంకేతిక ప్రగతి, నెక్స్ట్ సింధు ప్రజల మత విశ్వాసము, సింధు ప్రజల నిర్మాణ కౌశలం అని చెప్పుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, శిలాజాట అంటే అర్థం ఏమిటి? శిలాజాట అంటే బొగ్గు మొక్క అని అర్థము. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ఆరాధించిన పశుపతే బహుశా తర్వాత శివుడు రూపం అని ఎవరు పేర్కొనడం జరిగింది? అంటే సర్ జాన్ మార్షల్ అను అతడు ఏంటంటే సింధు ప్రజలు ముఖ్యంగా దేన్ని ఆరాధించేవాళ్ళు అంటే పశువును అంటే ఆరాధించేవాళ్ళు. అయితే అదే తర్వాత శివుడిగా రూపం దాల్చింది అని పేర్కొన్న వ్యక్తి ఈ యొక్క Sir John Marshall. Next question, సింధు నాగరికత ఏ లోహ యుగానికి సంబంధించినది అన్నారు. సింధు నాగరికత అనేది కంచు లోహ యుగానికి సంబంధించిన నాగరికత. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దస్యులు అంటే అర్థం ఏమిటి? దస్యులు అంటే అర్థం నల్లని వారు. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధాలలో ఉపయోగించే ఏ వస్తువు సింధు ప్రజలకు తెలియదు? యుద్ధాలలో ఉపయోగించే ఏ వస్తువు సింధు ప్రజలకు తెలియదు అంటే శిరస్నానం అనేది ఏంటంటే యుద్ధాల్లో వీళ్ళకు తెలియదు అన్నమాట. ఈట తెలుసు, విల్లంబు తెలుసు, ప్లస్ ధనుసు అనేది కూడా వీళ్ళకు తెలుసు. నెక్స్ట్ క్వశ్చన్, బంగారు సువర్ణ నది అని కింది వాటిలో దేన్ని పిలిచేవారు? బంగారు సువర్ణ నది అని సింధు నదిని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, యవలు అని వేటిని పిలిచేవారు? యవలు అని బార్లీ పంటను పిలిచేవారు. వీరు వ్యవసాయం అన్నాం కదా, వ్యవసాయం వీళ్ళ యొక్క వృత్తి అని చెప్పాం కదా, వీళ్ళ యొక్క జీవనము. ఈ వ్యవసాయంలో భాగంగా వీళ్ళు ఏంటంటే బార్లీ పంటలను పండించుకొని వీళ్ళ యొక్క జీవనాన్ని సాగించేవారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలను అంతం చేసిన వారిగా కింది వారిలో ఎవరిని భావిస్తున్నారు? ఆర్యులు అని వాళ్ళను సింధు ప్రజలను అంతం చేసిన వారిగా ఇప్పటివరకు మనము భావిస్తూ ఉన్నాము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పశుపతి చుట్టూ పరివేష్టితమైన జంతువులో లేనిది ఏది అన్నాడు. ఇందులో ఏ జంతువు లేదు అంటే సింహం అనేది ఇక్కడ లేదు. ఓకే, ఖడ్గమృగం అనేది ఉంటుంది, పులి ఉంటుంది అండ్ దున్నపోతు కూడా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతకు ఆ పేరు పెట్టిన వారెవరు? హరప్పా నాగరికతకు ఆ హరప్పా నాగరికత అని పేరు పెట్టింది ఎవరు అంటే sir John Marshall. Okay, next question, కింద పేర్కొన్న వారిలో కాలిబంగన్ ప్రాంతంలో పరిశోధనలు ఎవరు చేశారు? కాలిబంగన్ అను ప్రాంతంలో పరిశోధనలు చేసిన వ్యక్తి జగపతి ఘోష్. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతకు సంబంధించి దక్షిణ ప్రాంత సరిహద్దు ఏది? హరప్పా నాగరికతకు సంబంధించి దక్షిణ ప్రాంత సరిహద్దు Daimabad. Okay, next question, Sindhu ప్రజలు రాగిని ఏ ప్రాంతం నుంచి దిగుమతి చేసుకున్నట్లు భావిస్తున్నారు? సింధు ప్రజలు రాగిని K3 Rajasthan ప్రాంతం నుండి దిగుమతి చేసుకున్నట్లుగా భావిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు చెందిన ప్రజల దుస్తుల మూట బయటపడిన ప్రాంతం ఏది? సింధు నాగరికతకు చెందిన దుస్తుల మూట బయటపడిన ప్రాంతము ఉమ్మా. ఓకే, ఇది ఎట్లా గుర్తుపెట్టుకోండి అంటే ఉమా దుస్తువులు, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, ఆటోమేటిక్గా గుర్తుకొస్తుంది. ఓకే, ఉమా అనే అమ్మాయి అందమైన దుస్తువులను వేసుకొని అలంకరించుకుంది, ఆ విధంగానైనా గుర్తుపెట్టుకోండి, గుర్తుంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆర్య మతాధికారులు సింధు మతాధికారులకు మధ్య జరిగిన పోరాటం వల్ల సింధు నాగరికత అంతరించింది అని ఎవరు పేర్కొన్నారు? అంటే జ్యోతిరావు పూలే పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఆర్య మతాధికారులు సింధు మతాధికారుల మధ్య జరిగిన సంఘర్షణల వలన, ఘటనల వలన ఏమైంది అంటే ఈ యొక్క సింధు నాగరికత అనేది అంతరించింది. ఆర్యుల యొక్క దండయాత్ర వల్ల ఈ సింధు నాగరికత అనేది అంతరించింది అని తెలిపిన వ్యక్తి ఈ యొక్క జ్యోతిరావు పూలే.